పాత్రికేయ మిత్రులకు నమస్కారం. నిన్న మొన్న నుంచి మళ్ళీ కొత్తగా ఇది తెరలేపారు. మేమేమన్నా మర్చిపోయి డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద జనాలకి ఏ విధంగా మంచి చేద్దామనే ఆలోచనతో ఉండి మేము వీళ్ళ కబ్జాల గురించి వీటి గురించి మర్చిపోయి మీరు మర్చిపోయారు, మేము చేసినవన్నీ మీరు ఎందుకు మర్చిపోయారని గుర్తు చేసినట్టే ఉంది. హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళ కబ్జాలని వీళ్ళ ఇప్పుడు మా మంత్రి గారు మన పని మనం చేయాలా, డెవలప్మెంట్ చేయాలా, ప్రజలకు మంచి చేయాలా అనే ఒక మంచి ఉద్దేశంతో మేము ఉన్నాము. అదే దాని మీద అదే డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద బిజీగా ఉన్నాము. కానీ ఈ ఇది మర్చిపోయినాం, ఏది కబ్జాలు ఇవన్నీ. అది దొంగ దొంగ అయినట్టు మాట్లాడినట్టు కబ్జాలు చేసింది వాళ్ళు. అసలు పోయిన గవర్నమెంట్లో ఎన్ని కబ్జాలు చేశారో, అసలు ప్లాట్ ఓనర్ లేకపోతే ఆ ప్లాట్ అనేది లేదు. యుఎస్లో ఉండే ఎవరు ఉన్నారో తెలుసుకోవటం, వాళ్ళ పేపర్లో డాక్యుమెంట్ తయారు చేయటం, అట్లా మొత్తం టోటల్గా కబ్జాలు చేసి అన్నింటిలో డిస్ప్యూట్ చేశారు. ఇప్పుడు ఎప్పుడైతే తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రి అయ్యారో, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిందో, ఎక్కడా కూడా గిల్కల్ లేదు, అంత మంచిగా నడుస్తూ ఉంది. ఎవరిని అడిగినా జనాలంతా ప్రశాంతంగా ఉన్నారు, పీస్ఫుల్గా ఉన్నారు, కబ్జాలు లేని ఖమ్మంగా ఉంది. మళ్ళీ ఇది ఎందుకు స్టార్ట్ చేశారు మళ్ళీ రెండు రోజుల నుంచి అంటే మేము మర్చిపోయారు మమ్మల్ని, మేము చేసిన కబ్జాలని అని గుర్తు చేసి దొంగ దొంగ అని మాట్లాడినట్టు ఆ కబ్జాల గురించి మాట్లాడుతున్నారు. ఇక మీ మీ సంగతి అయితే ఇక ఉంటుంది. మీరు చేసిన కబ్జాలన్నీ మళ్ళీ మాకు గుర్తు చేశారు, మాకు కూడా మేము మీ కబ్జాలన్నింటినీ బయటికి తీస్తాం. ఎందుకంటే ముస్తఫాని పీడీ యాక్ట్లో లోపల పెట్టినప్పుడు అమ్మాయికి అమ్మాయికి తమిళ్ కదా, తెలుగు రాదు. కార్పొరేషన్కి వచ్చి అయినా సరే భర్తని లోపలేసిన చిన్నపిల్లలు ఇద్దరు చిన్నపిల్లల్ని ఉంచుకొని కూడా ఆ అమ్మాయి డివిజన్కి వచ్చి మా అమ్ములు మా మా కార్పొరేటర్లు అందరూ మేము ఏడుగురు కార్పొరేటర్లు ఉండే ఏడుగురు కార్పొరేటర్లను ఆ డివిజన్కి తీసుకెళ్ళి ఆమెకి భాష రాపోయినా ఏమి రాపోయినా భర్త పీడీ యాక్ట్లో ఉన్నా సరే మేము ప్రతి ఆ డివిజన్లో మేము చాలాసార్లు తిరిగినాం. చాలా మంది చెప్పేవాళ్ళు మా మా ఇది ఇల్లు ఇట్లా మా పట్టాలు ఇస్తాను డబ్బులు తీసుకున్నారు, మాకు ఇది చేస్తామని చేసుకున్నా అని అట్లా చెప్తూ ఉండే. ఎక్కడా కూడా పాపం ముస్తఫా అయితే ఎక్కడ కబ్జాలు చేసే టైప్ కాదు. అటువంటి దానికి వెళ్ళేది అటువంటిది ఏమన్నా నిరూపిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటామని చెప్తున్నారు. అదే కనుక నిరూపించలేకపోతే నువ్వు తీసుకుంటావా సన్యాసం?
అయితే ఈమె ఆమె రాణి అని ఆవిడ రోడ్డు రోడ్డుకి అడ్డంగా ఇల్లు ఉంటే దాన్ని ఆ రోడ్డు వెడల్పు చేయడానికి ఆమె ఇల్లు తీసేయాల్సి వచ్చింది. ఆ ఇల్లు తీసేయడానికి తీసేయటంలో భాగంగా ఆమెను కన్విన్స్ చేసి, అమ్మ నీకు అక్కడ మొత్తం బాగు చేపిస్తున్నాం, దాంట్లో చిన్న ఫ్లాట్ ఇస్తాము అని చెప్పేసి ఆవిడ ఒక్కదాన్ని కన్విన్స్ చేశారు. ఒక లక్ష రూపాయలు అప్పుడు దాకా అంటే అదంతా మట్టి రాళ్ళ కుప్పగా ఉంటే, రాళ్ళ గుట్టలు ఉంటే వాటన్నిటిని తీసేసి ఆవిడకి ఒక ప్లాట్ ఇస్తామని చెప్పి అది అందరి ముందు మేము అప్పుడు చెప్పినాము. ఆవిడకు ఒక ప్లాట్ ఇచ్చినారు అంతే తప్ప ఎక్కడ కబ్జాలు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళంతా పేదవాళ్ళే, ఇక్కడ పేదవాళ్ళే, వాళ్ళందరూ కూడా ఎలిజిబుల్ ఉన్నవాళ్ళు పట్టాలు తీసుకుంటానికి కానీ వాళ్ళందరికీ పట్టాలు ఉన్నాయి. అంతేగాని ఎక్కడ కూడా ఆమె మరియమ్మకి మరియమ్మ ఇల్లు కూలగొట్టారు ఆమె మరియమ్మ కూడా. అక్కడ దందాలు చేసి పట్టాలు అన్ని ఆ పట్టాలు దందా చేసింది టిఆర్ఎస్ గవర్నమెంట్ లో చేశారు, టిఆర్ఎస్ వాళ్ళు చేశారు అంతే తప్ప మా కాంగ్రెస్ పార్టీ వచ్చినాక ఎక్కడ కూడా కబ్జా అనేది లేదు. కబ్జాలు చేసిన వాళ్ళు మేము మర్చిపోయాము, అదైతే మాకు తప్పే. ఏది కబ్జాలు చేసిన వాళ్ళు జోలికి వెళ్లకుండా, కబ్జాలు చేసిన వాళ్ళు వెళ్ళకుండా ఓన్లీ డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద మంచి చేసే దాని మీద ఉన్నాం. కానీ ఇట్లా చెడ్డ పనులు చేసిన వాళ్ళని మేము వదిలేయటం అనేది తప్పు. అది మాకు గుర్తు చేశారు, మేము చేయాల్సిన పని మాకు గుర్తు చేశారు. మేము ఖచ్చితంగా మీ కబ్జాలన్నింటినీ బయటికి తీస్తాం. మళ్ళీ మీరు రెడీగా ఉండండి. మీరు మొన్నటిదాకా పారిపోయారు వేరే ఆ కబ్జాలు. ఇప్పుడు గుడి స్థలము అది మంచి ప్రైమ్ ప్లేస్లో గజం రెండు లక్షలు ఉంటుంది అక్కడ. దాని గుడి స్థలాన్ని ఆక్యుపై చేసి మళ్ళీ అటు స్థలం నాది అని చెప్తాం. అక్కడ శివాలయం కట్టడానికి ఓ ప్లేస్ అని చెప్పేసి ఆ దాన్ని కబ్జా చేయబోయి దాన్ని చికా చేసి అసలు ఎక్కడ మీ ఇప్పుడు మన స్థాయి ఎక్కడ, మనం ఎక్కడి నుంచి వచ్చినామో, మనకి ఏం బిజినెస్లు చేసి మనం ఇంత సంపాదించినాం అనేది లెక్క తీస్తే అన్నీ తెలుస్తుంది. మొత్తం ఇక్కడ తిప్పి కొడితే మొత్తం ఇది ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు చేస్తుంది. ఇరవై సంవత్సరాల్లో చాలా మంది మన దగ్గర ఇప్పుడు ఎవరు ఏంటి అనేది అందరికీ తెలుసు కాబట్టి మనం నోరు మూసుకొని పద్ధతిగా ఉంటే బెటర్. అంతేగాని కాంగ్రెస్ పార్టీని కానీ కాంగ్రెస్ పార్టీ నేతలను కానీ ఏమన్నా అంటే మటుకు జాగ్రత్తగా ఉండండి. మీ కబ్జాలన్నింటినీ బయట పెట్టి మీ గుడ్డలన్నీ రోడ్డు వెళ్ళాల్సి వస్తుంది.